టన్నెల్ ఘటనపై అధికారులతో cmrevanth reddy సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ ఘటనను కేస్ స్టడీగా తీసుకోవాలని సూచించారు. రెస్క్యూ ఆపరేషన్ ను కంటిన్యూ చేయాలని డిమాండ్ చేశారు. మరింత మంది నిపుణులను రప్పించాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని అన్నారు. ఇక తక్షణం చేయాల్సిన పనులపై నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ఇక మిగతా టన్నెల్ కంటే ఇది భిన్నమైందన్న సీఎం ప్రమాదంపై ప్రధాని మోదీ ఆరా తీశారని అన్నారు. ఎలాంటి సాయం కావాలన్నా అడగాలని మోదీ చెప్పారని, ఎప్పటికప్పుడు ప్రధాని ఈ ఘటనపై ఆరా తీస్తున్నారని సీఎం రేవంత్ అన్నారు.
ఇవాళ మా ప్రాజెక్టులు నువ్వు ఎండబెట్టబట్టి ఆనాడు నువ్వు ఎస్ఎల్బీసీ మేము మొదలుపెట్టి ముప్పై రెండు కిలోమీటర్లు పూర్తి చేస్తే పది కిలోమీటర్లలో రెండు కిలోమీటర్లు వేసి పడావు పెట్టే పదేళ్ళు పడావున్న ఎస్ఎల్బీసీ పని లాగిపోవడం వల్ల ఇవాళ కుప్పగూలి ఎనిమిది మంది ప్రాణాలు పోయినాయి. ఈ పాపం నీది కాదా చంద్రశేఖరరావు? ఈ పాపాల భైరవుడివి నువ్వు కాదా? మా ప్రాణాలను మా ఆస్తులను కొల్లగొట్టి ఇవాళ రాయలసీమకు నీళ్లు తరలించకపోతుంటే గుడ్లప్పగిచ్చి చూస్తున్నావు కదా. రాయలసీమకు నీళ్లు తరలించడానికి కారణం నువ్వు కాదా?